Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేళ్ళ farm. మన ఫామ్లోకి కొత్తగా 3-4 నెలల నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ పిల్లలు అనేది తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా 120 పిల్లల్లో నుంచి 60 పిల్లలు సెలెక్టింగ్ పరంగా తెచ్చాను. కలరు, జంపు, జాడు అన్ని విధాలా మనకి గ్రోత్ వచ్చే పిల్లల్ని ఏరుకొని తీసుకొని వచ్చానండి ఈరోజు. ఈ 120 పిల్లల్లో 60 పిల్లలు అనేవి తీసుకొని వచ్చి మన ఫామ్లోకి తెచ్చాను. ఇవన్నీ కూడా మేము వేసేది ఇది నేపియర్ గడ్డి కాదండి, జొన్న, తెల్ల జొన్న, పచ్చ జొన్న అంటారు కదా, ఆ జొన్నని నేను ఒక ఎకరా పెంచుకున్నాను ఈ పిల్లల కోసమనే సపరేట్గా. ఈ పిల్లలు తెచ్చినప్పుడల్లా ఈ జొన్నని అనేది మనం చాప్ కట్టర్ ద్వారా కట్ చేస్తే సన్నగా వరి నూక వచ్చినట్టు వచ్చుద్దండి మా చాప్ కట్టరు. వీటి కోసమే స్పెషల్గా ఈ చాప్ కట్టర్ అనేది కూడా తయారు చేయించుకున్నాను నేను. ఈ చాప్ కట్టర్ ఏం చేస్తుందంటే ఈ గడ్డిని వరి నూక ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, వరి నూకలాగా తయారు చేస్తుంది. వరి నూక కొంచెం బాగా ఈ చిన్నపిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని ఈ గడ్డిని పెంచుకున్నాను నేను. మన ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడే చెప్పాను, నేను చిన్నపిల్లలే తీసుకొచ్చి వాటిని గ్రోత్ చేసుకొని మంచి క్వాలిటీ పిల్లల్ని రైతులకి ఎవరికైనా పెంచుకోవటానికి అందించటమే నా లక్ష్యం అని నేను చాలాసార్లు చెప్పాను వీడియోల్లో. అదే పని నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేశానండి. మన ఫామ్లో ఉన్నాయి పిల్లలు, ఒక 200 ఉన్నాయి. కానీ ప్రజెంటు ఈరోజు కొత్తగా ఈ పిల్లలు తెచ్చాను. మన ఫామ్ పెట్టి కూడా 1 మంత్ దాటింది కొత్త ఫాము. అందుకని ఈ పిల్లలన్నింటినీ కూడా ఈరోజు తెచ్చాను. చూడొచ్చు, ఈ పిల్లలు అన్నీ తినే పిల్లలే. మొత్తం కూడా ఒకటి కలర్ మెయిన్ ముఖ్యమండి. జుడిపి వెరైటీకి కలర్ అనేది చాలా ముఖ్యం. అంత వైట్ గోల్డ్ అనమాట ఇది. ఇప్పుడైతే ఇప్పుడు నున్నంగా పాల మీద ఉన్నాయండి. ఇప్పుడు పాలు తాగి తల్లి దగ్గర నుంచి వేరు చేసిన పిల్లలు కాబట్టి ఆ షైనింగ్ అనేది ఉంటుందండి. కొన్ని రోజుల తర్వాత మన దగ్గర ఆ షైనింగ్ ఉండదు. ఇదే షైనింగ్ నిలబడాలంటే గడ్డి వెరైటీలు పచ్చిగడ్డి అచ్చం పెడితే రాదండి ఇది. ఎండుగడ్డి, దానా, పచ్చిగడ్డి 3 రకాలు సమపాలల్లో ఈ పిల్లలకు అందించగలిగితే ఇదే షైనింగు కంటిన్యూ అవుతుందండి ఈ పిల్ల. కానీ ఫామ్లోని ఈ పిల్లల్ని ఏంటంటే ఫామ్లోనే ఉంచి పెంచకూడదు, అవుట్ గ్రేజింగ్ కూడా ఉండాలి. ఈ పిల్లలకి సపరేట్గా అవుట్ గ్రేజింగ్ సిస్టమ్ కూడా ఉండాలి. ఇప్పుడు అది 4G bullet మొక్కలండి, కనుపు మొక్కలు. ఇది ఒక కోత అయిపోయి రెండో కోతలో ఉంది. ఈ కోతల మొక్కలని చూడండి, అవి తుంపి పడేసి మొత్తం నవిలి పడేసాయి అన్నమాట. అట్లా అంత ఎనర్జెటిక్గా ఉన్నాయి పిల్లలన్నీ కూడా. క్వాలిటీ పరంగా, సెలెక్ట్ పరంగా తీసుకొచ్చాను పిల్లలన్నింటినీ కూడా. మొత్తం 60 పిల్లలు ఉన్నాయండి. ఈ పిల్లలన్నింటినీ కూడా వ్యాక్సినేషను, డివార్మింగ్స్, ఈ లివర్ టానిక్స్ ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత పిల్లల్ని ఫామ్లోకి ఎక్కిస్తాను పైకి. ఈరోజు కొంచెం చలి వాతావరణం బాగా ఎక్కువ ఉండటం వల్ల కింద ఫామ్ చిన్న వీటి కోసమని చిన్న షెడ్ రెడీ చేశాను. కానీ ఈరోజు వర్షం పడే సిచ్యువేషన్ లాగుండి కొంచెం పిల్లలు పైకి ఎక్కిస్తున్నాను. ఇదిగోండి ఎక్కిచ్చేసాను. పిల్లల్ని పైకి ఎక్కిచ్చేసి వాటికి మనం అనుకున్నాం కదా గడ్డి చాలా సన్నగా నరుకుద్ది అనమాట, సన్నటి గడ్డి. దానిపైన మేము అలవాటు చేయటానికి వాటికి మామూలుగా కింద వేసే గడ్డి ఉంది కదా, ఆ గడ్డిని తీసుకొచ్చి పీకి వేసాము. అవి వేయటం వల్ల ఏంటంటే అవి తింటూ తింటూ ఆ గడ్డికి అలవాటు పడతాయి. అలా ఈ పిల్లల్ని పెంచడం చాలా కష్టం అండి. ఈ పిల్లల్ని పెంచాలంటే చాలా ఓపిక ఉండాలి, అట్లానే అన్నీ తెలిసి ఉండాలి. అంత ధైర్యం చేయగలిగి పెంచగలం అనుకుంటేనే ఈ ఫామ్ పిల్లలను ఇటువంటి పిల్లల్ని తీసుకోండి. లేదంటే ఎవరైనా పెంచుతుంటారు, ఇలా రెడీ చేస్తుంటారు నాలాగా, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకొని పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి పెంచుకోండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ క్వాలిటీ లేకుండా మనం 100 పిల్లల 200 పిల్లలు అనేది టార్గెట్ ఉండకూడదు. క్వాలిటీ పిల్లల్ని పెంచుకున్నామా, క్వాలిటీగా డబ్బులు సంపాదించుకున్నామా అనే విధంగా ఉండాలి. కానీ ఏదో టార్గెట్ కోసం 100 200 మన దగ్గర ఉన్నాయని గొప్పలు చెప్పుకోవటం కోసం పిల్లల్ని పెంచుకుంటే ఇప్పుడు ఏమైందంటే క్వాలిటీ ఉండవు. 100లో 70 మాత్రం గ్రోత్ వచ్చి 30 రావు. ఆ 30 చాలు మిమ్మల్ని వెదకకుండా చేయటానికి. అందుకోసమని క్వాలిటీ పిల్లలు చూసుకొని తెచ్చుకొని జాగ్రత్తగా పెంచుకోండి. ఇటువంటి పిల్లలు పెంచాలంటే మటుకు కొంచెం ధైర్యం కావాలి, చూసుకోండి. ఇవి కొంచెం డెత్ రేషియో కూడా ఎక్కువ ఉంటుంది, మొర్టాలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. చాలా వెంట వెంటనే పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఇవి చాలా డేంజరు కాబట్టి చూసుకొని మీరు పెంచుకోగలమంటేనే ఇటువంటి పిల్లల్ని తెచ్చుకోండి. మాకు అనుభవం ఉంది కాబట్టి పెంచుకుంటున్నాను.